రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను రాష్ట్ర ప్రభుత్వం తరపున, వచ్చే సంవత్సరం నుంచి మీ భాగస్వామ్యంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక బ్రహ్మాండమైనటువంటి ఇన్సూరెన్స్ పాలసీని ఈ రాష్ట్రంలో రైతులకు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఎక్కడ నష్టం జరిగినా సరే ఖరీఫ్కి కానీ రబీకి కానీ సకాలంలో మేము చెల్లింపులు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. దయవుంచి రైతులందరూ కూడా వచ్చే సంవత్సరం నుంచి మీరు కూడా మాకు సహకరిస్తే మీరు ఏదైతే 2016-19లో ఈరోజు సంతోషంగా మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నారో మళ్ళీ ఆ విధానాన్ని తీసుకొస్తాం. ఈ సంవత్సరంకి మాత్రం పాత విధానం కిందే మళ్ళీ ఇన్సూరెన్స్ అమలు చేయాలని క్యాబినెట్ సబ్ కమిటీ రికమెండేషన్లు ఇచ్చారు. ఈరోజు రేపు నిర్ణయం తీసుకుంటే అది అమలు చేస్తామని ఈ సందర్భంగా మీ ద్వారా సభ్యులకి, మీ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను.